అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. నా పెద్ద కొడుక్కి నా భర్త స్నేహితుడి కూతురితో పెళ్లి చేశాను. పెళ్లి రోజు రాత్రి పరిస్థితి విడాకుల దాకా వచ్చింది. కోపం వచ్చి నేను నా పెద్ద కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గెంటేశాను. నా రెండో కొడుకుతో తన పెళ్లి చేశాను. కానీ అతను కూడా పెళ్లి రోజు రాత్రే ఆమెకు విడాకులిచ్చాడు. నేను ఈ రహస్యాన్ని తెలుసుకోవటానికి నా మూడో కొడుక్కిచ్చి బలవంతంగా పెళ్లి చేశాను. పెళ్లి కొడుకుకి బదులు గదిలోకి నేను వెళ్ళాను. అక్కడ ఉన్న దృశ్యం చూసి నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. నేను మూడో కొడుకు గదిలోకి రాగానే, నా పేరు నందన, నేను ఉత్తరాఖండ్లో ఉంటున్నాను. మా నాన్నగారికి నేనొక్కతే కూతుర్ని. నాకు చాలా మంచి కుటుంబంలో పెళ్లి జరిగింది. మా అత్తమామలు అందరూ చాలా మంచివారు. నాకు రోజు ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళే అలవాటుంది. మా అత్తయ్య గారు కూడా నాతో పాటు వచ్చేది. కానీ 10 నిమిషాల తర్వాత ఆమె ఎక్కడికో వెళ్ళేది, కనిపించేది కాదు. ఒక గంట తర్వాత తనంతట తానుగా తిరిగి వచ్చేది. ఆమె ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలలో ఉండేది. ఇంట్లో కూడా సైలెంట్గా ఉంటుంది. మా అత్తగారు ఎంతో బాధను అనుభవిస్తున్నారని నాకు అనిపించేది. నేను ఆమె బాధను, దుఃఖాన్ని తెలుసుకోవటానికి చాలా ప్రయత్నించాను. కానీ ఆమె చెప్పేది కాదు. నేను హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఒకరోజు మధ్యాహ్నం నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్న సమయంలో మా అత్తగారు జైలు బయట ఉండటం నేను చూశాను. ఆమె రోడ్డుకు అవతలి వైపు ఉంది. నేను అక్కడికి చేరుకునే సమయానికి ఆమె జైలు లోపలికి వెళ్ళిపోయింది. నేను అక్కడే గేటు దగ్గర నిలబడి ఉన్న వ్యక్తిని అడిగాను. ఈ మేడం గారు తరచుగా ఇక్కడికి వస్తూ ఉంటారు అని చెప్పాడు. నేను గేట్ బయట ఆమె కోసం ఎదురు చూస్తున్నాను. ఈరోజు నేను మా అత్తగారితో మాట్లాడి అసలు తను ఇక్కడికి రావటానికి కారణం ఏంటో తెలుసుకోవాలి అనుకున్నాను. ఒక గంట తర్వాత మా అత్తగారు జైలు నుండి బయటికి వచ్చి ఎదురుగా ఉన్న నన్ను చూసి ఆమె భయపడిపోయింది. నేను ఎంతో ప్రేమగా, అత్తయ్య, మీరిక్కడికి ఎందుకు వచ్చారు? ఎవరిని కలవడానికి వస్తున్నారు? ఈరోజు నాకు అన్నీ తెలియాలి అనటంతో అప్పుడు మా అత్తయ్య గారు, తల్లి, నువ్వు ముందు ఇంటికి పద, నేను అన్నీ చెబుతాను అంది. మేము ఇంటికి వచ్చి రూమ్లో కూర్చున్నాము. మా అత్తగారు తన కథను చెప్పటం మొదలుపెట్టింది. నా పెళ్ళి చాలా ధనిక కుటుంబంలో జరిగింది. నా భర్త నన్ను చాలా ప్రేమించేవాడు. మన వంశంలో నేనే ఇంటికి పెద్ద కోడలు కావటంతో అందరూ నన్ను చాలా గౌరవించేవారు. నా ప్రతి ఆజ్ఞను పాటించేవారు. దీనికి ఇంకొక కారణం కూడా ఉంది. మా వంశంలో 5 మంది కొడుకులకు జన్మనిచ్చింది నేనొక్కదాన్నే. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. బహుశా ఆ దేవుడు నా తలరాతలో ఆడపిల్లల్ని ఇవ్వలేదేమో. నాకు మొదటి సంతానంగా ఆడపిల్ల పుట్టాలని నేను కోరుకున్నాను. కానీ నాకు 5 మంది కొడుకులు పుట్టారు. నా భర్త ప్రమాదంలో మరణించినప్పుడు నా 5వ కొడుక్కి కేవలం 2 సంవత్సరాలు మాత్రమే. ప్రతి కొడుక్కి 2 సంవత్సరాల వయసు తేడా మాత్రమే ఉంది.
వారందరూ కలిసి ఒకేసారి యుక్త వయసుకు రావటంతో అందరి చూపు నా కొడుకుల మీదే ఉండేది. ఎందుకంటే వాళ్ళు చాలా హ్యాండ్సమ్గా ఉండేవారు. నేను వాళ్ళని బాగా పెంచాను. నేను నా పెంపకం గురించి చాలా గర్వపడేదాన్ని. 15 సంవత్సరాల వయసున్నప్పుడు నా పెద్ద కొడుక్కు నా ఆడబిడ్డ తన అత్తారింటి నుంచి సంబంధం తీసుకొని వచ్చింది. ఆమె 12 ఏళ్ల వయసు అమ్మాయి. తను చూడటానికి చాలా అందంగా ఉంది. మా ఆడబిడ్డ నాతో ఇలా చెప్పింది, ఈ అమ్మాయి ఇంటి పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. వాళ్ళు తమ కూతుర్ని పోషించలేకపోతున్నారు. అందుకే నేను తనని నీ దగ్గర వదిలిపెట్టడానికి వచ్చాను. వదిన, ఈ అమ్మాయిని చూసుకోగలిగేంత శక్తి నాకు లేదు. నీకు కూతురు కావాలి అని కోరిక ఉండేది కదా, కాబట్టి నువ్వు ఈ అమ్మాయిని నీ కూతురుగా భావించు. నాకు ముందు నుంచే సునంద అంటే చాలా ఇష్టం. నాకు కూతుర్లు లేకపోవటంతో తనని పెంచుకుంటూ ఆ కోరికను తీర్చుకోవాలి అనుకున్నాను. తను నన్ను ఆంటీ అని పిలిచేది. ఎప్పుడూ నా చుట్టూ తిరుగుతూ ఉండేది. నాకు పనులన్నిటిలో సహాయం చేస్తుండేది. నేను సునందాను ఇష్టపడ్డం మొదలుపెట్టాను. 2 నెలల తర్వాత అకస్మాత్తుగా ఆమె తండ్రి ఆమెను తీసుకెళ్లటానికి వచ్చి, దయచేసి నా కూతుర్ని నాకు తిరిగివ్వండి. ఒకవేళ మీ దగ్గరే తనని ఉంచుకోవాలంటే మీరొక పని చేయండి. తన పేరు మీద కొంత ఆస్తిని రాయండి. తద్వారా ఆమె భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది అని చెప్పటంతో సునంద నా నుంచి దూరం అవ్వటం నేను సహించలేకపోయాను. అందుకే నేను ఫ్లాట్లలో ఒకటి తన పేరు మీద పెడితే ఆమె తండ్రికి కొంత ఉపశమనం కలుగుతుందని నేను ఆ ఫ్లాట్ను తన పేరు మీద రాశాను. దానితో అతడు నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. సునంద తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు తనని కలవటానికి వచ్చేవారు. అప్పుడప్పుడు తను కూడా తన తల్లిదండ్రుల్ని కలవటానికి వెళ్తూ ఉండేది. సునంద తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బంది పడటంతో నేను వాళ్లకు కొంత డబ్బు సహాయం చేసేదాన్ని. నా కొడుకులందరూ కూడా సునందాని చాలా ప్రేమగా చూసుకునేవారు. సునంద పెళ్లి వయసుకు రాగానే నేను తన కోసం పెళ్లి సంబంధాలు వెతకటం ప్రారంభించాను. అప్పుడు సునంద తల్లిదండ్రులు మా ఇంటికి వచ్చి, మీరు సునందాను ఇంతగా ప్రేమిస్తున్నారు కాబట్టి ఆమెను శాశ్వతంగా మీ ఇంట్లోనే ఎందుకు ఉంచుకోకూడదు? అది ఎలా సాధ్యమవుతుంది అని నేను అడిగినప్పుడు వాళ్ళు ఇలా చెప్పారు, మీరు తన పెళ్లిని మీ పెద్ద కొడుకుతో చెయ్యండి. అప్పుడు తను మన అందరి కళ్ళ ముందు మన ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళ మనసులో వీళ్ళు ఇలా కూడా ఆలోచిస్తున్నారా? వాస్తవానికి నేను ఇలా ఎప్పుడూ ఆలోచించలేదు. వాళ్ళు చెప్పిన మాట విని నేను షాక్ అయ్యాను. తనను మొదటిసారిగా చూసినప్పుడే నేను కూడా ఇలాగే ఆలోచించాను. ఆమె తల్లిదండ్రులే నాకు ఎక్కువగా సర్ది చెప్పి వివరించటానికి ప్రయత్నించారు. తను మీ బంధువులమ్మాయి కాదు, లేదా నీ సొంత కుమార్తె కాదు. కేవలం మీరు తనని పెంచుకున్నారు అంతే. కాబట్టి సునందాతో జానీ పెళ్లి చేయటం వల్ల వచ్చే నష్టమేమీ లేదు అనటంతో నేను నా కొడుకుతో మాట్లాడినప్పుడు నా మాట విని అతడు ఆశ్చర్యపోయాడు. అమ్మా, నేను సునందాను ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. ఆమెను పెళ్లి చేసుకోవటానికి నా మనసు అంగీకరించటం లేదు అనటంతో నేను అతనికి సర్ది చెప్పి పెళ్లికి ఒప్పించాను. నా కొడుకు పెళ్లి సునందాతో చేయటం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఒకవేళ బయటి నుంచి వేరే అమ్మాయిని కోడలుగా తెస్తే ఎవరికి తెలుసు తను ఎలా ఉంటుందో. మంచిదైంది, ఇప్పుడు ఇంట్లో విషయాలు ఇంట్లోనే ఉండిపోతాయి. ఇద్దరినీ గదిలో వదిలిపెట్టి నేను బయటికి వచ్చాను. అయితే కొంతసేపటికే నా కొడుకు గదిలో నుంచి అరుపుల శబ్దం వినిపించటం మొదలయ్యింది. నేను భయపడిపోయి ఏం జరిగిందో ఏమో దేవుడా అంటూ బయటికి పరిగెత్తాను. నాతో పాటు ఇంట్లో ఉన్న అతిథులందరూ కూడా పరిగెత్తారు. నా కొడుకు గది తలుపు తెరిచి ఉంది. అతడు సోఫాలో కూర్చొని ఉన్నాడు. అప్పుడు నా కోడలు గది మధ్యలో నిలబడి ఏడుస్తుంది. నేను ముందుకు కదిలి ఆమెను కౌగిలించుకొని తల్లి ఏమయ్యింది అని అడిగాను. ఆమె ఏ సమాధానం చెప్పలేదు. నా కొడుకు సోఫాలో నుంచి లేచి అమ్మా, నేను తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పటంతో అతని మాట విని నేను షాక్కు గురయ్యాను. ఇంట్లో ఉన్న బంధువులందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచేశారు. నవవధువు గదిలోకి రాగానే భార్యకు విడాకులివ్వటం వంటి మాటలను ఎందుకు మాట్లాడుతున్నాడు అని నాకు తన మీద కోపం వచ్చి నా కొడుకు ముఖం మీద లాగిపెట్టి కొట్టి, ఒరేయ్ నువ్వేం వాగుతున్నావు? నువ్వు స్పృహలోనే ఉన్నావా? నేను నిజం చెబుతున్నాను. నేను నిజంగానే తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అనటంతో నేను నా కొడుకుని మళ్ళీ కొట్టి గట్టిగా అరుస్తూ అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగ్గా తను సమాధానం ఏమీ ఇవ్వకపోవటంతో నాకు కోపం వచ్చి నా కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గెంటేశాను. ఈ రోజు నుంచి నువ్వు నాకు చచ్చిన వాడితో సమానం, మళ్ళీ నువ్వు ఈ ఇంట్లోకి అడుగుపెట్టకు అని చెప్పటంతో నా కొడుకు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కానీ అతడు తన భార్యతో ఎందుకు విడాకులు తీసుకోవాలి అనుకున్నాడో అది మాత్రం చెప్పలేదు. అందుకే నేను నా కోడల్ని అడగ్గా నా కొడుకు నీకెందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు ఆంటీ? నాకు తెలియదు. అతను గదిలోకి రాగానే ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, అందుకే నేను నీకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. ఇలా చెప్పి నా కోడలు వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. అక్కడ ఉన్న బంధువులందరూ మా గురించి నీచంగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. నా కొడుకు ఇంతమంది ముందు నా పరువు తీశాడు. అక్కడ ఉన్న వారందరూ నా పెంపకాన్ని ప్రశ్నించడం ప్రారంభించారు. నా కోడలు తల్లిదండ్రులు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు ఆమెను మరొక గదిలోకి తీసుకెళ్లారు. నేను నా గదిలోకి వచ్చేశాను. ఇంత సమర్థుడైన నా కొడుకు ఇలాంటి పని చేశాడంటే నమ్మలేకపోతున్నాను. నన్ను నలుగురిలో సిగ్గుతో తలదించుకునేలా చేస్తాడని అనుకోలేదు. తన భార్యకు విడాకులు ఇవ్వటం గురించి ఇలా మాట్లాడగలడని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఖచ్చితంగా ఏదో కారణం ఉంది. దాన్ని తెలుసుకోవాలని నాలో చాలా ఆసక్తి కలిగింది. మరుసటి రోజు నా కోడలి తల్లిదండ్రులు ఇంట్లో హంగామాను సృష్టించి ఇలా చెప్పటం మొదలుపెట్టారు. ఇప్పుడు మా కూతురి భవిష్యత్తు పాడైపోయింది. ఏ అబ్బాయి అయినా విడాకులు తీసుకున్న అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు?
మీ కొడుకు నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు. ఆస్తి లేదా డబ్బుపై అత్యాశతో నా కూతుర్ని ఎవరైనా చేసుకుంటారా అంటే తన దగ్గర డబ్బు మరియు ఆస్తి లేదు. నా కొడుకు చేసిన పనికి నేను సిగ్గుపడుతున్నాను. ఇలా అందరితో మాటలు పడాల్సిన రోజు ఒకటి వస్తుందని నేను ఊహించలేదు. నా కోడలి తల్లిదండ్రులు చెప్పేది నిజమే అని నాకు ఆలోచిస్తే తెలుస్తుంది. నేను నా పెద్ద కొడుకుని ఇంట్లో నుంచి అలాగే నా జీవితంలో నుంచి బయటికి పంపించేశాను. అందుకే తన వాటా ఆస్తినంతా నా కోడలి పేరు మీద రాసేశాను. నా కోడలు నన్ను చాలా ప్రేమించేది. ఆంటీ, మీరే నా తల్లిదండ్రులు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేది. ఆ తర్వాత నా కోడలు వాకింగ్ చేయటానికి ఇంటికి దగ్గరలో ఉండే పార్కుకు వెళ్ళేది. అలా బయటికి వెళ్ళటం వల్ల తన మనస్సు ప్రశాంతంగా ఉంటుందని భావించి తనని వెళ్ళనిచ్చేదాన్ని. పాపం సునంద మాత్రం తను సంతోషంగా ఉందన్న విషయం నాకు చూపించటానికి ప్రయత్నించేది. కానీ తను సంతోషంగా లేదని నాకు తెలుసు. కొన్నిసార్లు ఆమె పనులు నాకు వింతగా అనిపించేవి. బహుశా షాక్ వల్ల తను ఇలా అయ్యుండొచ్చు అని ఇలా ఆలోచించి ఇగ్నోర్ చేసేదాన్ని. అమ్మతో మాట్లాడుతున్నానని చెప్పి రోజంతా ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అప్పుడప్పుడు ఆందోళనకు గురై ఏడుస్తూ ఉండేది. ఆ రోజుల్లో నా చిన్న కొడుకుకు యాక్సిడెంట్ అయ్యింది మరియు నా చిన్న కొడుకు శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నా వెన్ను విరిగిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే నా పెద్ద కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఇప్పుడేమో నా చిన్న కొడుకు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ కష్ట సమయంలో నా కోడలు నాకు చాలా సపోర్ట్ చేసింది. మేమిద్దరం అత్తాకోడళ్ళం, ఒకరినొకరం సముదాయించుకునే వాళ్ళం. కొన్ని రోజుల తర్వాత నా కోడలు తల్లిదండ్రులు వచ్చి, మీరు మీ రెండో కొడుకుని సునందాకిచ్చి పెళ్లి చేయండి, ఎందుకంటే మీకు తన అవసరం ఎంతో ఉంది అనటంతో నేను అతని మాటలు విని సరే అని ఒప్పుకున్నాను. నా రెండో కొడుకుని పిలిచి నేను నీ పెళ్లిని సునందాతో చేస్తున్నాను అని చెప్పాను. అతడు కూడా సునంద వయసువాడే. ఈ మాటలు చెప్పినప్పటి నుంచి అతను విసుక్కుంటూ ఇలా చెప్పాడు, అమ్మా, అన్నయ్య తనకెందుకు విడాకులిచ్చి వెళ్ళిపోయాడో తెలియదు. అలాంటి అమ్మాయిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? నేను నా కొడుకుతో నాపై ప్రమాణం చేయించుకొని పెళ్లికి ఒప్పించాను. ఒకవేళ నువ్వు సునందాన్ని పెళ్లి చేసుకోకపోతే నా శవాన్ని చూస్తావనటంతో అతను పెళ్లికి అంగీకరించాడు. తన పెళ్లి జరిగిపోయింది. పాపం నా కోడలు, ఆంటీ మీరు నా తల్లితో సమానం, మీరు ఏ పేదింటి అబ్బాయికిచ్చి పెళ్లి చేసినా నేను పెళ్లి చేసుకుంటాను అని స్పష్టంగా చెప్పింది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఇప్పుడంతా బాగుంటుందని నేను చాలా సంతృప్తి చెందాను. కానీ నా హృదయంలో ఎక్కడో అసౌకర్యంగా అనిపిస్తుంది. అంతా బాగైపోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ నా గదిలోకి వెళ్ళాను. కొంత సమయం అయ్యాక మళ్ళీ అదే జరిగింది. నా కొడుకు గదిలో నుండి అరుపుల శబ్దం వినిపించింది. నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఇంతకుముందు నేను చూసిన దృశ్యమే మళ్ళీ చూశాను. పెళ్ళైన తొలి రాత్రి నాకు విడాకులివ్వమని రెండో కొడుకు కూడా నా కోడల్ని అడిగాడు. నేను కారణం అడగ్గా అతను కారణం ఏం చెప్పకుండగా తనంతట తానుగా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఈ సమస్యకు కారణం ఏమిటో నాకు అంతు చిక్కటం లేదు. నా కోడలికి మరోసారి విడాకులు ఇవ్వటానికి గల కారణం ఏమిటి? పాపం నా కోడలి దుప్పటా తీసి ముఖం కూడా చూడలేదు నా కొడుకు. మేము మరోసారి తీవ్రంగా అవమానపడ్డాం. మీ ఇంటికి ఏదో దిష్టి తగిలింది అని అక్కడ ఉన్న వారందరూ చెప్పటం మొదలుపెట్టారు. తల్లి మాటను జవదాటని ఇలాంటి కొడుకులు ఇలా తిరుగుబాటు చేసి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళటంతో ఈసారి నాకు అనుమానం వచ్చింది. ఖచ్చితంగా ఏదో కారణం ఉండిండాలి. లేకపోతే నా రెండో కొడుకు కూడా విడాకులిచ్చాడంటే కారణం ఏమై ఉంటుంది? తప్పు ఎవరిది? నా కొడుకుదా లేదా నా కోడల్దా? ఇది ఆలోచిస్తుంటే నా తల తిరిగిపోతుంది. విషయం కనిపించేంత సులభంగా లేదు. పిచ్చి పట్టినట్టుగా నా ఇద్దరు కొడుకులు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ఒకడైతే చనిపోయాడు. ఇంకొకడు అనారోగ్యంతో మంచం మీద ఉన్నాడు. ఇప్పుడు మూడవ కొడుకు మాత్రమే ఉన్నాడు. ఈసారి నా కోడలు కూడా తన తల్లిదండ్రులతో వెళ్ళటానికి నిరాకరించటంతో నాకు కాస్త వింతగా అనిపించింది. తను నాతోనే ఉండేది, కానీ నా దగ్గరికి వచ్చేది కాదు. ఆమె ఎప్పుడూ గదిలోనే ఉండేది. ఒకరోజు నేను జబ్బున పడటంతో నా కొడుకుతో కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. కానీ నాకు ఆకలిగా అనిపించటంతో మేమిద్దరం ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామని నా కొడుకుతో చెప్పాను. మేము రెస్టారెంట్లోకి వెళ్తున్నప్పుడు అక్కడ నా పెద్ద కొడుకును చూశాను. అతను ఎవరో అమ్మాయితో కూర్చొని ఉన్నాడు. ఆ అమ్మాయి వీపు మా వైపు చేసి కూర్చుంది కాబట్టి నేను ఆమెను చూడలేకపోయాను. నేను నిశ్శబ్దంగా నా కొడుకుతో కలిసి ఒక మూలన కూర్చున్నాను. ఇంత దూరం నుండి నాకు వారి మధ్య సంభాషణ వినపడలేదు, కానీ ఏదో సమస్య ఉన్నట్లు అనిపించింది. అప్పుడు ఇద్దరు గొడవపడ్డారు. కొంత సమయం తర్వాత నా కొడుకు ఆ అమ్మాయితో అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. ఆమెను చూసి నాకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆమె నా కోడల్లా ఉంది, కానీ ఆ అమ్మాయి తన ముఖాన్ని దుప్పటాతో కప్పి ఉంచింది కాబట్టి నేను ఆమెను గుర్తించలేకపోయాను. అయినా నా కోడలు ఇక్కడికి ఎలా రాగలుగుతుంది? ఆమెకు విడాకులయ్యాయి కదా, అయినా తను ఇక్కడికి ఎందుకు వస్తుంది అని నేను ఆలోచించాను. ఇంటికి ఫోన్ చేసి ఈ సమయంలో సునంద ఇంట్లో ఉందో లేదో చూడమని పని మనిషికి చెప్పాను. సునంద ఇంట్లో లేదని కొంతసేపటి తర్వాత పని మనిషి నాతో చెప్పింది. ఇప్పుడు నాకు నా కోడలి మీద అనుమానం మొదలయ్యింది. ఇంటికి వచ్చిన తర్వాత నేను నా కోడల్ని గమనించటం మొదలుపెట్టాను. తను అప్పుడప్పుడు ఇంట్లో నుంచి ఒంటరిగా బయటికి వెళ్ళటం తప్ప తన గురించి అనుమానపడేంత విధంగా ఏమీ కనిపించలేదు. ఒకరోజు నేను కూడా తన వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళాను. ఆ సమయంలో నాకు ఒక షాక్ తగిలింది. అప్పుడు తను పార్క్లో నా రెండో కొడుకుని కలుసుకుంది. తనతో చాలా రహస్యంగా మాట్లాడుతుంది. నా కొడుకుని కలవటానికి గల కారణం ఏమై ఉంటుంది? ఎందుకు? అతను ఆమెకు విడాకులు ఇచ్చేశాడు కదా. నా కొడుకు ఎందుకు విడాకులు తీసుకున్నాడో అని సునందాని అడగాలని చాలాసార్లు ప్రయత్నించాను. కానీ ఆమె నాతో ఏమీ చెప్పలేదు.
చివరికి ఎలాగైనా ఈ రహస్యం తెలుసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. ఒకరోజు నేను సునందాతో ఇలా చెప్పాను, నా మూడో కొడుకుతో నీకు మూడో పెళ్లి చేయాలనుకుంటున్నాను, దీనికి నువ్వు సిద్ధమేనా అని అడిగాను. అప్పుడు నా కోడలు, ఆంటీ, మీరు నా తల్లి లాంటి వారు, నాకు ఏది మంచిదనిపిస్తే మీరది చెయ్యండి, అలా చేసే హక్కు మీకు ఉంది అంది. రహస్యం తెలుసుకోవాలని నా మూడవ కొడుకుతో ఆమె వివాహం చెయ్యాలని ప్రయత్నిస్తున్నాను. అసలేం జరుగుతుంది? నా కొడుకులు విడాకులిచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయేంతగా తను వాళ్ళతో ఏం చెబుతుంది? నేను పెళ్లి నిశ్చయించాను. నా కోడలు చాలా సంతోషంగా కనిపిస్తుంది. నా మూడో కొడుకు తనకంటే 2 సంవత్సరాలు చిన్నవాడు. తను నా నిర్ణయానికి తల వంచాడు. పెళ్లి జరిగిపోయింది. నాకు ఆరోగ్యం బాగోలేదని నా కొడుకుతో చెప్పి, వెళ్ళు, వెళ్ళి నా కోసం మందులు తెచ్చివ్వు అనటంతో అతడు బట్టలు మార్చుకొని వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక అతని షేర్వానీని నేను ధరించి అతని స్థానంలో నేను రూంలోకి వెళ్ళాను. నా ముఖం మీద పూలతో తయారు చేసిన మాలను వేసుకొని లోపలికి వెళ్ళాను. నేను గది తలుపులు తెరిచి లోపలికి వెళ్ళాను. నా కోడలు మంచం మీద కూర్చొని ఉంది. తను పెళ్లి కొడుకును చూడగానే మంచం మీద నుండి లేచి నిలబడి చెప్పటం ప్రారంభించింది. ఇప్పుడు నువ్వు నా భర్తవి, నాకు తెలుసు. కానీ నేనెప్పటినుంచో నిన్ను నా చిన్న తమ్ముడుగా భావించాను. ఆ రూపంలో ఉన్న నిన్ను భర్తగా అంగీకరించలేను. నీకు గుర్తుందా, నువ్వు నేను కలిసి చిన్నతనంలో ఆడుకునేవాళ్ళం, పోట్లాడుకునేవాళ్ళం. నేను నీకు సోదరుడు హోదా ఇచ్చాను. ఇప్పుడు భర్త హోదానివ్వలేను. మీ అమ్మ బలవంతంగా నాకు నీతో పెళ్లి చేసింది. విడాకులు అడగమని మీ అమ్మే చెప్పింది. తన కోడలంటే తనకు ఎంత ప్రేమ ఉందో ప్రపంచానికి చాటి చెప్పుకోవాలనుకుంటుంది. నా మొదటి పెళ్లి కూడా ఆమె చేసింది. మీ అమ్మ కోరిక మేరకే మీ అన్నయ్య నాకు విడాకులు ఇచ్చాడు. ఈరోజు కూడా మీ అమ్మ నన్ను గదిలోకి పంపించే ముందు నీకు విడాకులు ఇవ్వమని నా కొడుకుకు సందేశాన్నివ్వు, అతడు నీ నుంచి విడాకులు తీసుకుంటాడు అని చెప్పింది. నేను నిశ్శబ్దంగా నిలబడిపోయి తన మాటలను వింటున్నాను. నేను చెప్పేది మీరు నమ్మలేకపోతే మా అమ్మను అడిగి తెలుసుకోండి అని తను తన తల్లికి ఫోన్ చేసిన వెంటనే కొంతసేపటికి వాళ్ళమ్మ కూడా గదిలోకి వచ్చి, బాబు, తను నిజమే చెబుతుంది. ఆమె ఎప్పుడు నిన్ను సొంత తమ్ముడిగానే భావించింది. పెళ్లి చెయ్యొద్దని మీ అమ్మను ఒప్పించాలని చాలా ప్రయత్నం చేసినా కానీ ఆమె అంగీకరించలేదు. నా కూతురు నిన్ను భర్తగా అంగీకరించలేదు. కాబట్టి నువ్వు తనకు విడాకులు ఇచ్చేసేయ్. తను మరొకరిని ప్రేమిస్తుంది. నేను అదే అబ్బాయితో తన పెళ్లి చేస్తాను. ఆ పూలమాల వెనకల ఎవరున్నారో నా కోడలికి మరియు ఆమె తల్లికి తెలియదు. అక్కడ ఉంది తన భర్త అని అనుకుంటుంది సునంద. తన మాటలు విని నా ఊపిరాగిపోయినంత పనయ్యింది. వీళ్ళు అబద్ధం చెబుతున్నారు. నా కోడలు తల్లికి కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. తను ఇలాగే అబద్ధాలు చెప్పి నా కొడుకుల నుంచి విడాకులు తీసుకునేది. కోడలి కంటే ఎక్కువగా కూతురిలా చూశాను. ఇదంతా చూసి ప్రాణం పోయినంత పనయ్యింది. నేను నా ముఖంపై ఉన్న పూలమాలను తీసి విసిరేశాను. నన్ను చూసి వాళ్ళిద్దరూ భయపడి, ఆంటీ మీరిక్కడికి ఎలా? నా కోడలు తల్లి నన్ను చూసి ఆందోళన చెందింది.
ఆమె ముందు నేను వరుడిలా నిల్చుంటానని ఊహించలేదు. నేను ముందుకు కదిలి వాళ్ళ ముఖం మీద ఒక చెంపదెబ్బ కొట్టి గట్టిగా అరుస్తూ, జాగ్రత్త, నువ్వు నన్ను అత్తయ్య అని పిలిస్తే నువ్వింత కుట్ర చేస్తావంటే నేను నమ్మలేకపోతున్నాను. నా కొడుకుల మీద కోపం వచ్చేలా నన్ను రెచ్చగొట్టి నా చేతులతోనే నా కొడుకుల్ని బయటికి గెంటేలా చేశావు. వదినా, నా మాట వినండి అని నా కోడలు తల్లి ముందుకు కదిలి వస్తుండగా నేను ఆమెను వెనక్కి నెట్టాను. నాకంతా తెలిసిపోయిందని సునంద కంగారు పడిపోయి త్వరగా నా నోటి మీద చెయ్యి వేసి నన్ను కుర్చీలో కూర్చోబెట్టి కళ్ళతో తల్లికి సైగలు చేస్తూ ఏదో మాట్లాడి స్కార్ఫుతో నా చేతులను కాళ్లను కట్టేసి నా నోట్లో బట్టలు కుక్కి ఇలా చెప్పటం మొదలుపెట్టారు. సారీ అత్తయ్య గారు, ఇవన్నీ మీకు తెలియటంతో నేను మిమ్మల్ని బంధించాల్సి వచ్చింది. లేకపోతే నాకు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరిక్కడే బంధించబడి ఉంటారు. నేను గట్టిగా అరవాలని ప్రయత్నిస్తున్నాను, కానీ నా నోటి నుంచి మాట రావటం లేదు. అసలు తను ఇలా ఎందుకు చేస్తుంది? అకస్మాత్తుగా ఎవరో తలుపు తట్టిన శబ్దం వచ్చింది. నా బంధువులలో ఒక మహిళ గొంతు వినిపించింది. సునందా, అంతా ఓకేనా? గదిలో నుంచి శబ్దం వస్తుంది. సునంద డోర్ తీయకుండగానే లోపల నుంచి అంతా బాగానే ఉంది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పింది. నన్ను కుర్చీతో పాటు బాత్రూంలోకి తీసుకెళ్లారు. కాసేపటి తర్వాత నా కొడుకు గొంతు వినిపించింది. అమ్మ ఎక్కడా అని అడుగుతున్నాడు. మీ అమ్మ తన గదిలో ఉండి ఉండవచ్చు అంది. కానీ నా కొడుకు ఖచ్చితంగా నా కోసం వెతుకుతూ ఉంటాడు. నేను లోపల తల్లడిల్లిపోతున్నాను. నాకు ఇలాంటిది జరుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. కొంతసేపటి తర్వాత నాకు బయటి నుంచి శబ్దం రావటం మొదలయ్యింది. నా కొడుకు నా కోసం వెతుకుతూ బయటికి వెళ్ళాడు. నన్ను నేను విడిపించుకోవటానికి ప్రయత్నించాను, కానీ నేను విడిపించుకోలేకపోయాను. వాళ్ళు నన్ను చాలా గట్టిగా కట్టేశారు. కొంతసేపటి తర్వాత నా కోడలు తల్లి వచ్చి నన్ను అక్కడి నుండి బయటికి తీసి నన్ను స్టోర్ రూంలోకి లాక్కెళ్ళి బంధించారు. అప్పటికీ నేనింకా నా కొడుకు షేర్వానీలోనే ఉన్నాను. స్టోర్ రూంలో చాలా వేడిగా ఉంది. మెల్లగా నా పరిస్థితి దిగజారిపోతుంది. నా కొడుకు నా కోసం వెతుకుతూ ఉంటాడని నాలో ఆశ ఉంది. కానీ పూర్తిగా ఒక్కరోజు గడిచిపోయినా అక్కడికి ఎవ్వరూ రాలేదు. నన్ను అక్కడ బంధించి 2 రోజులయ్యింది. సునంద వచ్చి ఒక్కరోజు మాత్రమే ఆహారం ఇచ్చింది. నేను ఆకలితో చచ్చిపోతున్నాను. నన్ను నేను విడిపించుకోవటానికి గత 2 రోజులుగా ప్రయత్నం చేయటం మొదలుపెట్టాను. సాయంత్రంలోపు నా శక్తినంతా కూడగట్టుకొని కుర్చీకి కట్టిన స్కార్ఫ్ను వదులుగా చేసుకున్నాను. మరియు రాత్రికి నేను విడిపించుకున్నాను. సునంద తలుపులు తెరిచి లోపలికి రాగానే నేను స్టోర్ రూంలో ఉండే కర్రను తీసుకొని ఆమె తల మీద గట్టిగా కొట్టి ఆమెను స్పృహ తప్పేలా చేశాను.
నేను త్వరగా స్టోర్ రూమ్లో నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చాను. పాపం నా కొడుకు నా కోసం వెతికి వెతికి అలసిపోయాడు. నేను గట్టిగా అరుస్తూ నా కొడుకుని పిలవటం మొదలుపెట్టాను. నా గొంతు వినగానే అతడు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చాడు. అరిచి అరిచి నా పరిస్థితి దారుణంగా ఉంది. నీ భార్య సునంద నన్ను కిడ్నాప్ చేసి స్టోర్ రూమ్లో బంధించిందని నా కొడుకుతో చెబుతూ చెబుతూ నేను స్పృహ తప్పి పడిపోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్ బెడ్పై ఉన్నాను. నా ఇద్దరు పెద్ద కొడుకులు కూడా నా ముందు నిలబడి ఉన్నారు. వాళ్ళిద్దరినీ చూసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాకొక్కసారిగా బాగైపోయిందన్న ఫీలింగ్ వచ్చింది. నేను సునంద గురించి అడిగినప్పుడు నా చిన్న కొడుకు ఇలా చెప్పాడు. ఆ మోసగత్తె తన తల్లిదండ్రులతో కలిసి జైల్లో ఉందని నా కొడుకు జరిగిన కథంతా చెప్పటం ప్రారంభించాడు. మొదటి నుంచి నా కోడలు తల్లిదండ్రులకు నా ఆస్తిపై కన్ను ఉండేది. నా భర్త చనిపోయాడని తెలిసాక వాళ్ళు ఒక ప్లాన్ వేశారు. ముందుగా అతని కూతుర్ని నాకిచ్చేశాడు. సునంద ద్వారా ఆస్తిని స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. సునంద నా పెద్ద కొడుకుని పెళ్లి చేసుకొని పెళ్లి రోజు రాత్రి అతడితో, నేను నిన్నెప్పుడూ మా అన్నయ్యగానే భావించాను. మీతో ఈ బంధాన్ని నేను కొనసాగించలేను. నేను మరొకరిని ఇష్టపడుతున్నాను. నాకు విడాకులు ఇచ్చేసేయండి అని చెప్పేది. అలా నా కొడుకులను ఒక్కొక్కరిగా ఇంటి నుంచి తరిమి కొట్టడమే తన లక్ష్యం. తద్వారా ఆమె నా ఆస్తికు ఏకైక యజమానురాలు అవ్వాలి అన్న తన ప్లాన్ సక్సెస్ అయ్యింది. నేను నా కొడుకులను ఇంటి నుంచి బయటికి గెంటేశాను. తను నా రెండో కొడుకుతో కూడా ఇదే మాట చెప్పి విడాకులు తీసుకుంది. ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన తర్వాత తను నిజాయితీ పరురాలని నిరూపించుకోవటం కోసం వాళ్ళని కలుస్తూ, మీ అమ్మ మిమ్మల్ని ఇంటి నుండి మరియు తన జీవితం నుండి బయటికి గెంటేసింది. మీరు కూడా ఆమెతో మీ సంబంధాన్ని తెంచుకోండి మరియు ఇంటికి ఇక ఎప్పుడూ తిరిగి రావద్దండి అని చెప్పేది. ఇదంతా నేను సహించగలిగాను. కానీ ఆ వ్యక్తులు ఆస్తి కోసం అత్యాశతో ఉద్దేశపూర్వకంగా నా కొడుకుని యాక్సిడెంట్ చేసి చనిపోయేలా చేశారు. ఆ దేవుడి దయ వల్ల ఒకరు బ్రతికి బయటపడితే ఒకరు చనిపోయారు. ఈ ముగ్గురు కలిసి సంతోషకరమైన నా కుటుంబాన్ని నాశనం చేశారు. నా కూతురు నా కూతురంటూ తనకు ప్రేమను కురిపిస్తే తను ఇలా తయారయ్యి నా కుటుంబాన్ని మింగేయాలనుకుంది. ఆమెకు ఇదంతా తన తల్లిదండ్రులు నేర్పించారు. ఇప్పుడు ఆ ముగ్గురు జైల్లో ఉన్నారు. అప్పుడప్పుడు నేను సునందాన్ని చూడటానికి జైలుకి వెళ్ళేదాన్ని. నిజానికి నేను తనని కూతురుగా భావించి పెంచాను. తనని చూడాలి అని మనసు కనిపిస్తే నేను జైలుకు వెళ్తాను. తను నన్ను క్షమించమని కోరింది. కానీ నేను తనను ఎప్పటికీ క్షమించలేను. ఎట్టి పరిస్థితులలోనూ తిరిగి రాకుండగా నా పెద్ద కొడుకు అతని ముఖం చూపించుకోలేని విధంగా తను నా నుంచి దూరం చేసింది. నా ముగ్గురి కొడుకులకు మళ్ళీ పెళ్లి చేశాను అని మా అత్తగారు చెప్పారు.
నా పెద్ద కొడుకు జానీ పెళ్ళి నీతో చేశాను. ఈరోజు నా కొడుకులు తమ తమ జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఉదయం నీతో పాటు వాకింగ్కి వస్తూ వస్తూ అక్కడి నుంచి దారి మార్చి చనిపోయిన నా కొడుకు సమాధి దగ్గరికి వెళ్ళి అతని ఆత్మకు శాంతి చేకూరాలని ఒక గంట పాటు ప్రార్థన చేస్తాను. అప్పుడు నా మనసులో చాలా ఉపశమనంగా అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.